హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హంపీలో ఉన్నటువంటి అత్యంత దర్శనీయమైనటువంటి ప్రదేశాల్లో ఒకటిగా గుర్తింపు పొందినటువంటి లక్ష్మీనరసింహస్వామి వారి విగ్రహం, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బడవలంగా పెద్దనైనటువంటి శివుని యొక్క శివలింగాన్ని చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మనం లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క విగ్రహం దగ్గరికి వస్తున్నాం. 6.7 మీటర్ల ఎత్తైనటువంటి ఏకశిలా విగ్రహం ఇది. దీనిలో పైన చుట్టూగా చుట్టబడినటువంటి స్వామివారి యొక్క అంగవస్త్రము, అట్లానే ఉబ్బెత్తుగా ఉన్నటువంటి ఆ కనులు, మొత్తం ఆదిశేషునిపై కూర్చున్నట్లు 7 పడగలు, చాలా ఆకర్షణీయంగా ఈ విగ్రహం మనకు కానరావటము అనేటువంటిది జరుగుతుంది. చూడగానే ఈ విగ్రహాన్ని చూడగానే చాలామంది ఇది ఉగ్రనరసింహస్వామి అనుకుంటారు, కానీ ఇది లక్ష్మీనరసింహస్వామి. ఆ కాలం లోపల మొఘలాయుల దాడుల లోపల ఈ యొక్క విగ్రహం ఏదైతే ఉందో ధ్వంసం చేయబడింది. ఈ ధ్వంసం చేయబడినటువంటి ఆ లక్ష్మీ అమ్మవారి విగ్రహం కూడా ఈ రోజుకి కమలాపురం మ్యూజియం లోపల మనం చూడవచ్చు. ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటు చూసినా పెద్దనైనటువంటి అరటి చెట్లతోటి, కొబ్బరి చెట్లతోటి చాలా అందంగా ఇక్కడ కానరావటం జరుగుతుంది. ఈ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి పక్కనే మరొక అద్భుతమైనటువంటి బడవలింగ ఆలయం కనవస్తుంది. బడవలింగ అనేది బద్వా మరియు లింగ అనే రెండు పదాల కలయికతో ఏర్పడింది. బద్వా అంటే పేద అని అర్థం కన్నడంలో. అంటే ఒక పేద మహిళా రైతు చేత స్థాపించబడినటువంటి శివలింగం ఇది. కనబడుతుంది కదా, 3 అడుగుల ఎత్తుతోటి అద్భుతంగా కనబడుతుంది. దీనిపైన బ్రహ్మసూత్రం కానరావడమే కాకుండా ఈ యొక్క శివలింగానికి స్పష్టంగా కళ్ళు కానరావడం అనేది మనం చూడవచ్చు. ఇంకొక విశేషం ఏంటంటే దీని పై భాగం లోపల కప్పు అనేది కానరాదు. కింద భాగం మొత్తం కూడా రౌండ్గా, అంటే దీని యొక్క పీఠం వచ్చేసరికి నీటి లోపల మునిగి ఉంటుంది. ఇది దగ్గర దగ్గర 3 అడుగుల లోతు లోపల నీళ్లతోటి ఎప్పుడూ తుంగభద్రా నది నుంచి వచ్చేటువంటి నీళ్లతోటి అది ఎట్లా నిండి ఉంటుంది. చూడడానికి ఎర్రగా కనపడుతున్నప్పటికీ కూడా ఇది నల్లరాతితో చెక్కబడినటువంటి ఏకశిలా విగ్రహంగా మనకు తెలియడము అనేటువంటిది జరుగుతుంది. దీన్ని దర్శించడం కోసం, ఇక్కడ దీన్ని సేవించడం కోసం ఎక్కడెక్కడి నుంచో కూడా హంపి ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు రావటము అనేటువంటిది జరుగుతుందని ఇక్కడ స్థానికుల యొక్క మాటల వల్ల మనకు తెలుస్తుంది. ఒకసారి మళ్ళా లక్ష్మీనరసింహస్వామిని చూద్దాం. చూడండి, ఆ కళ్ళు ఈ విగ్రహానికి ప్రధానమైనటువంటి ఆకర్షణ అని మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇటు పక్కన ఉన్నటువంటి బడవలింగాన్ని ఒకసారి మనం చూసినట్టయితే కనుక 3 అడుగుల ఎత్తుతోటి అద్భుతంగా బ్రహ్మసూత్రం కనబడుతుందా? బ్రహ్మసూత్రంతో కళ్ళు ఉన్నట్లు కనబడేటువంటి ఈ శివలింగం పర్యాటకులను విశేషంగా ఆకర్షించడము అనేటువంటిది జరుగుతుంది. ప్రపంచ వారసత్వ గుర్తింపు పొందినటువంటి ఈ హంపీలో ఉన్నటువంటి ఈ బడవలింగ, ఈ ఏకశిలా లక్ష్మీనరసింహస్వామి, ఇది కూడా ఏకశిలా విగ్రహమే. ఒకవైపున బడవలింగ, మరొకవైపున లక్ష్మీనరసింహస్వామి ఈ రెండు ఏకశిలా విగ్రహాలు అనేవి హంపి పర్యాటకులను అనాదిగా విపరీతంగా ఆకర్షిస్తూనే ఉన్నాయని చెప్పి మనం చెప్పవచ్చు. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఈ వీడియో పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను, కామెంట్లను తెలియజేయండి. Thank you.